Nellore జిల్లా సీతారామపురం మండల కేంద్రంలోని వ్యవసాయ బావిలో ఓ మహిళ మృతదేహం లభ్యమైన ఘటన వెలుగు చూసింది. మృతి చెందిన మహిళ మృతదేహం పడమటి వీధికి చెందిన ఆకుల భాగ్యమ్మగా స్థానికులు గుర్తించారు. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మహిళ మృతదేహాన్ని పరిశీలించారు. మూడు రోజుల క్రితం తన భార్య కనిపించడం లేదంటూ భర్త పోలీసులకు ఫిర్యాదు చేశారు. బావిలో ఆకుల భాగ్యమ్మ మృతదేహం బయటపడడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
బా ఏం కాదు కానీ మంచం పట్టుకొని దాల్చలే, ఒకరికొకరు సపోర్ట్ గా ఉండి బాయ్ అట్లా లాగకూడదు.
మంచం పట్టుకున్నా. లాగా లాగాకో.
లాగకూడదు.
మంచం కిందికి దూర్చితే ఈజీ,
ఏ చీర ఎనికే ఓబులెడ్డి.
నో ఓనా
మంచం కిందికి తీరిస్తే బాగుంటది అబ్బాయి.
దిగురా సార్ కిందికి.
మంచం కిందికి పెట్టాలా నీళ్ళల్లో?
అటు పో, నువ్వు పోనా, నువ్వు నో నో శ్రీరాములనా నువ్వు జరిగి మంచి మాత్రం
సుధా సుధా నువ్వు పోసినా తాళం బండి.
లేవంటే మంచం నీళ్ళు పెట్టండి. జరిగిపోద్దిలే, మామూలే కదా. ఆయమ్మేలే చీర ఆయమ్మ.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.